హలో అండి, హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు విజయవాడ దుర్గమ్మ గుడిలో అమ్మవారికి ఆషాఢం సార తీసుకెళ్లారు అందరం. ఇదిగోండి మా ఆషాఢం సారే. మా టీం మొత్తం, మా టీం వచ్చి దుర్గాభవాని టీం అండి. మేమందరం గురువారం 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 లలితా పారాయణకి వెళ్తాము. మా టీం మొత్తం ఈరోజు గురువారం అమ్మవారికి ఆషాఢం సారి తీసుకువెళ్దాం అనుకొని తీసుకెళ్ళామండి. చాలా ఘనంగా తీసుకువెళ్ళాం. సారి తీసుకెళ్ళి అక్కడ కూర్చొని లలితా పారాయణం చేసుకొని ఆ తర్వాత అమ్మవారికి చూపించి అక్కడి నుంచి 6వ అంతస్తులో ఈ చిన్న అమ్మవారిని పెట్టారులేండి. ఎక్కడికి తీసుకెళ్ళి ఇక్కడ సమర్పించాం అమ్మవారికి. ఇదిగో ఇక్కడ అందరూ అమ్మవారి దగ్గర కూర్చొని ఉన్నాం చూడండి. మా టీం మొత్తం 1000 మంది దాకా ఉంటామండి. ఇంకా అందరు రాలేదు, వచ్చిన వరకే హాల్ నిండిపోయాము. అందరం ఒకటే కలర్ శారీస్, రెడ్ శారీస్ కట్టుకున్నాము. మాది దుర్గాభవాని టీం అండి. శారీ తీసుకొచ్చి అమ్మవారికి శారీ సమర్పించుకున్నాము. ఈ ఆషాఢంలో అక్కడక్కడి నుంచో ఏ ఊర్ల నుంచి అమ్మవారికి శారీ తీసుకుని వస్తారండి. నిజంగా అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఈ విజయవాడలో మేము అమ్మవారి సన్నిధిలో ఉండటం నిజంగా మా అదృష్టం. ఇక వీళ్ళేనండి టీం మెంబర్స్. వీళ్ళ తరపున మేమందరం జాయిన్ అయ్యి ఒక టీం లాగా ఏర్పడి ఇలా ప్రతి గురువారం పారాయణకి వస్తామండి. అలా వస్తూ వస్తూ ఇలా సారె అని పెట్టుకొని ఆషాఢంలో సారి తీసుకొచ్చాం గురువారం. వీళ్ళంతా మా టీం మెంబర్స్. సారి మొత్తం ఇలా అమ్మవారి దగ్గర పరిచాము. అమ్మవారికి చూపించి ఇదిగో అమ్మవారిని ఎత్తుకొని ఫోటో కూడా దిగి వీళ్ళే మా గ్రూప్ అందరం కలిసి ఫోటో దిగామండి, గ్రూప్ ఫోటో. మేము మా ఏరియా నుంచి 6గురు వచ్చాము. ఇదిగో మేము తెచ్చిన సారీ ఇదేనండి. ఈ ఆరు మెంబర్స్. ఓకే అండి, బాయ్.